ఏమండి, మన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఒక ఇంట్రెస్టింగ్ ఒక సబ్జెక్ట్ని జనంలోకి తీసుకొచ్చారండి. అంటే సాంకేతిక రంగం రోజు రోజుకి రోజు రోజుకి విస్తరించుకుపోతున్న తరుణంలో ఈ సాంకేతికత ద్వారా ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో మరొక కొత్త వాట్సాప్ అప్లికేషన్స్ ఒకటి తీసుకొచ్చి నిన్ననే ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. నేను అనుకోవటం బహుశా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరిలో కూడా ఇదే ప్రథమం అనుకుంటున్నాను. ఈ ఆరిమిల్లి రాధాకృష్ణ గారే ఈ అప్లికేషన్ ఫస్ట్ సారి తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే ఎవరు అంటే తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారే అని నాకు అనిపిస్తూ ఉంది. ఇతను స్వతహాగా కూడా అభివృద్ధి ప్రదాత. ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడినటువంటి ఇతన్ని మరి రాజకీయ రంగంలోకి తీసుకురావాలి. చదువుకున్న వ్యక్తి, యువకుడు, నిజాయితీపరుడు, కుటుంబ నేపథ్యం కూడా పేదవాళ్ళకి సాయం చేసే కుటుంబం వీళ్ళది. ఇటువంటి యువకుడు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది అని చెప్పేసి అప్పట్లో 2014 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ సింగపూర్లో స్థిరపడినటువంటి ఇతన్ని కబురు పెట్టి బీఫారం ఇచ్చి గెలిపించి అభివృద్ధి చేయించాడు తణుకు నియోజకవర్గానికి. అంటే అప్పటిదాకా అభివృద్ధి జరిగింది. ఇప్పటిదాకా తణుకు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి జరిగింది. అయితే మన ఆరవీలు వచ్చిన తర్వాత ఆ అభివృద్ధి ఇంకా వేగం పుంజుకుంది. నిజంగా 2014 నుంచి 19 దాకా ఇతను శాసనసభ్యులుగా చేసినప్పుడు 1400 కోట్ల రూపాయల అభివృద్ధిని ఆ నియోజకవర్గంలో అతను చేశాడు. అంతేకాకుండా ప్రతి నెలలోనూ కూడా 25 రోజులు అతను జనంలోనే ఉండేవాడు. చూసారా, చంద్రబాబు నాయుడు గారి సెలక్షన్ ఎంత బాగుందో చూడండి. అతను బాగా ఆలోచించి ఇతను తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. 25 డేస్ అతను పబ్లిక్లోనే ఉండేవాడు. నేను ఎందుకు అంత ఇదిగా చెప్తానంటే తణుకు నియోజకవర్గంతో నాకు బాగా అనుబంధం ఉంది. మరి అక్కడ ఉండ్రాజవరం అని చెప్పేసి ఒక గ్రామం ఉంది, అక్కడ మా సిస్టర్ ఉన్నారు. నేను ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళటం రావటం, అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని విలేజ్లు నాకు బాగా తెలుసు. అక్కడ నాకు మీడియా మిత్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఒక్కరే తెలియదు, మిగతా వాళ్ళందరూ తెలుసు నాకు అక్కడ. కాబట్టి వాళ్ళు అడిగే ఫీడ్బ్యాక్ నేను తీసుకుంటే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వచ్చిన తర్వాత చక్కని అభివృద్ధి చేశారు. మరి మా నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు మరి బాగా దూరదృష్టి ఆలోచించి మరి మంచి వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. యాక్చువల్లీ ఇక్కడ నియోజకవర్గ వాసియే కానీ సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడిపోతే కాదు కాదు నీకు రాజకీయ రంగం బాగుంటుందని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
కాబట్టి అతను వచ్చిన కానీ మాకు అభివృద్ధి జరిగిందని చెప్పేసి పబ్లిక్ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వడం కూడా జరిగింది. అలాగా 1400 కోట్లతో బ్రహ్మాండంగా అభివృద్ధి అక్కడ చేసి ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీలోనే ఆయన రికార్డు సృష్టించాడు. ఇప్పుడు తాజాగా మన విషయానికి వస్తే ఇతను ఒక వాట్సాప్ అప్లికేషన్ ఒకటి రెడీ చేశాడు. ఏంటంటే ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబర్ ఏంటంటే 9493422222, 9493422222. మరి ఈ నెంబర్కి ఎవరైనా ఆ తణుకు నియోజకవర్గానికి చెందినటువంటి ఎవరైనా సరే హాయ్ అని పెడితే చాలు, వెంటనే వాళ్ళ లైన్లోకి వస్తారు. ఆ గ్రామం, ఆ వార్డు, ఆ వీధో ఏదైనా సరే మీ సమస్య ఏంటి అని అడుగుతారు. వాళ్ళు ఒక దరఖాస్తు వాట్సాప్లో పెట్టొచ్చు, లేకపోతే వాయిస్ మెసేజ్ పెట్టేయచ్చు, లేకపోతే టైప్ చేయొచ్చు, వాళ్ళు లేదంటే వాట్సాప్ కాల్లోనే వాళ్ళ సమస్యను చెప్పేయచ్చు. ఎలాగైనా సరే ఈ వాట్సాప్ అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటారు ఆ సమస్యని. చేసుకున్న 24 గంటల లోపే ఆ సమస్య మ్యాక్సిమం పరిష్కారం చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి తణుకు ఎమ్మెల్యే గారు నిన్న విలేకరుల సమావేశం పెట్టి ప్రకటించడం జరిగింది. నిజంగా ఇది ఒక తణుకుకే పరిమితం అవ్వకూడదండి. ఈరోజు వాట్సాప్ తెలియనోడు ఎవడూ లేడు, యూట్యూబ్ తెలియనోడు ఎవడూ లేడు. అసలు సోషల్ మీడియా లేనిదే మానవుని జీవితం లేదు. మరి ఈ సమయంలో, ఈ సందర్భంలో ఈ సోషల్ మీడియాని ఏదో వినోదానికి ఇంకో దానికి ఇంకో దానికి ఉపయోగించుకునే కన్నా రాజకీయ నాయకుల ప్రజాసేవకు ఉపయోగించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మరి ఇక్కడ ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని మనం ఆదర్శంగా తీసుకుని ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేస్ కావచ్చు, జనసేన ఎమ్మెల్యేస్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేస్ కావచ్చు, మరి వీళ్ళందరూ అవసరమైతే వైసీపీ వాళ్ళైనా సరే 11 మందో ఎంతమంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ అప్లికేషన్ని మనం డెవలప్ చేసి పెడితే ప్రతి సామాన్యుడు వచ్చి ఎమ్మెల్యేని కలవటం కష్టం. ప్రతి సామాన్యుడికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ ఎమ్మెల్యేకి ఒకవేళ అందుబాటులో ఉన్న ఆ టైంలో ఆ సామాన్యుడికి పొలం పనో, ఇంటి పనో, ఇంకో పనో, ఇంకో పనో, ఉద్యోగం, సద్యోగం, చదువు, బడో, గుడో ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు సమయం చాలా విలువైంది. కానీ అటువంటప్పుడు ఈ వాట్సాప్ అప్లికేషన్ వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నిజంగా తణుకు కాన్స్టిట్యున్సీ ఈ సందర్భంగా నేను ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని ప్రత్యేకించి అభినందన తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇలాగే అది చూసి ప్రతి ఒక్కరు కూడా చేస్తే డెఫినెట్గా ఈ నియోజకవర్గంలో మరి ప్రజలకి శాసనసభ్యులకి మంచి అనుబంధం పెరుగుతుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి. శాసనసభ్యుడు కూడా ఆ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయనేది అతనికి ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ ప్రకారంగా ఎంత నిధులు తెస్తే ఆ సమస్యల పరిష్కారం అవుతుంది అనే ఒక స్పష్టత ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. సో ఈ విషయాన్ని కాస్త ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టి పెట్టి మరి అందరికీ కూడా ఇలా చేయమని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. Thank you.